సురేష్ గారు, మనం మాట్లాడుకుంటున్నాం చిన్న పిల్లలకు వచ్చే జ్వరాల గురించి.
చిన్నపిల్లలు చిన్నపిల్లలకి జనరల్గా ఏమొస్తాయంటే అబ్బాయి నుంచి అబ్బాయికి అంటుకుంటారు అది.
ఉమ్,
సో ఒకడికి ఏదైనా జ్వరం వచ్చిందనుకోండి, ఇమీడియట్గా వాడి పక్కన పడుకోవడం, వాడితో ఉండడం కానీ ఆటోమేటిక్గా వాళ్ళకి ఫ్లూ అంటే అంటురోగం ద్వారా జ్వరాలు వచ్చేస్తూ ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో దీనికి ఏం చేస్తామంటే మోస్ట్లీ మనకి చిన్నప్పుడు ఏం చేస్తారు, దిష్టి తీయడం కానీ ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్,
బాడీ అంతా దిష్టి తీయడం. సో దృష్టి ఒక నజరు పడిపోయినా కూడా వచ్చేస్తుంటుంది. ఒకళ్ళు వేడిగా ఉంది శరీరం, వాడిది ఏంటంటే చాలా న్యూట్రల్, ఒక తెల్ల పేపర్ లాగా న్యూట్రల్గా ఉంటుంది. ముట్టుకోగానే ఏం చేస్తుంది బాడీ, ఈ బాడీ చర్మం ఆ చర్మాన్ని అంత వేగంగా తట్టుకోలేదు, ఆటోమేటిక్గా బయట ఫ్లూస్ వస్తుంటుంది.
ఉమ్,
ఇంకా వాడికి ఏమైనా చేతులు బాగా క్లీన్ లేకుండా ముట్టుకున్నాడు అనుకోండి, శరీరం వెంటనే అది చాలా సున్నితమైన శరీరం, దాని ద్వారా వస్తుంది.
ఉమ్, ఉమ్,
మనం ఏం చేస్తాం, దానికి దిష్టి తీస్తాం.
ఉమ్.
సో అప్పుడు ఏం చేస్తారంటే బాగా నువ్వుల నూనె పెట్టేసి బాడీని ఎండబెడతారు. బాగా నూనె బాగా పెట్టేసి ఎండలో పెట్టిన తర్వాత ఏమవుతుందంటే నువ్వుల నూనె ఆ చర్మ రంధ్రాలన్నిటికీ బాగా లోపలికి వెళ్తాయి.
ఓకే. ఉమ్,
లోపలికి వెళ్ళిన తర్వాత వాడికి బాగా నలుగు పెట్టి స్నానం చేస్తారు.
ఉమ్.
చేయడం వల్ల లోపల నుంచి మళ్ళీ చెమట బయటకు వస్తుంటుంది.
ఓకే.
సో వేడి నీళ్ళు ఎప్పుడైతే పోస్తున్నారో వాడికి జ్వరం అంతా పోతుంటుంది. ఇంకా చెప్పాలంటే వాళ్ళకి ముక్కులో నూనె పోస్తారు.
ఉమ్,
ముక్కులోని చెవుల్లోని బాగా నూనె పోసి, కంట్లో నూనె పోసేసి, బాడీ అంతటికి ఎక్కడైతే ఉంటుందో మొత్తం అండర్ ఆర్మ్స్లో బాగా నూనె పోసేయడం వల్ల శరీరం ఒకసారిగా లోపల నుంచి బయటకు ఉబికి ఆ వేడంతా బయటకు వచ్చేస్తుంటుంది. సో ఆ చర్మం అంటే మన స్నానం చేసే లోపలికి వాడికి జ్వరం అంతా తగ్గిపోతుంది.
ఉమ్, ఉమ్,
ఇంకా దాంతోపాటు ఏం చేస్తారు, ధూపం వేస్తారు. ఇవన్నీ చూడండి, ఇవన్నీ సిమ్టమ్సే కదా.
ఉమ్, ఉమ్,
ముక్కులు ఎప్పుడైతే బాగా నూనె పోసాం అనుకోండి, ఆటోమేటిక్గా ఆడు ఒక ముక్కు రంధ్రం పోసిన తర్వాత ఇంకో రంధ్రం ఆపేస్తారు, గాలి ఆడేది మొత్తం నోట్లో నుంచి ఊసేస్తాడని.
ఉమ్,
సో వాడికి మళ్ళీ ఒక్కసారిగా వాంతి రూపంలో వచ్చేస్తుంది.
ఉమ్,
చెవులో పోస్తుంటారు, చెవులో ఏమైనా పస్తుంటే దాంతో మొత్తం అంతా ఫ్రీ అయిపోతారు. అంటే నువ్వుల్లోనికి అంత ఇది తిలతై తిలతైలం.
ఉమ్,
సో దాని తర్వాత ఒంటంతటికి బాగా రాస్తుంటారు.
ఉమ్,
అప్పుడు చర్మ రంధ్రాల్లో ఎక్కడైతే వేస్ట్ ఉందో కఫం అంతా బయటికి పడిపోయి వాడికి నీట్గా వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవన్నీ లోపల ఉన్న సిమ్టమ్స్ అనమాట. లోపల నుంచి వేడంతా బయటికి పోవాలని చెప్పేసి చేసే ప్రక్రియ ఏంటంటే నలుగు స్నానం.
ఉమ్, ఉమ్,
సో నలుగు చేసిన చిన్నపిల్లలకి తగ్గిపోతుంది. ఇంకా చిన్నపిల్లలకి అరుగుదల ఉండదు, మనంత అరుగుదల వాళ్ళకి ఉండదు కాబట్టి వాళ్ళకి ఏం చేస్తారు, అమ్మ ఏం చేస్తుంది, బొడ్డులో ఆముదం పోస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
బొడ్డులో ఆముదం వేసి ఒక చిన్న గ్లాస్ గాసు చేసే పెడతారు.
ఉమ్,
కొంతసేపటికి ఏమవుతుంది అంటే వాడికి వాంతులు విరేచనాలు బాగా వస్తాయి. సో బొడ్డుని అంత దీనిగా పెట్టుకోవడం, బొడ్డుని కూడా నీట్గా పెట్టుకొని చేస్తుంటారు. ఇంకో వాళ్ళు తాయెత్తు ఉంటుంది, అంటే వాడికప్పుడు స్టెమ్స్ పెడతారు, స్టెమ్స్ పెట్టి మళ్ళీ లాక్ చేస్తారు అని, దానివల్ల కూడా అబ్జర్వేషన్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అంటే ఒక మెటల్ అండ్ రాగి ఉంగరం పెట్టేసి లాగడం కానీ, బాడీని హీట్ చేయడం వల్ల బాడీ అంతటికి ఒకసారిగా వేడి స్టార్ట్ అవుతుంది.
ఉమ్.
ఇమీడియట్గా వాడికి జ్వరాలన్నీ తగ్గిపోతుంటాయి. సో ఇవి కూడా చేస్తూ ఉంటారు పిల్లలకి ఎక్కువ చేయించాలంటే.